గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. రేపు అంటే ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖున చైత్ర శుద్ధ పూర్ణిమ, అలాగే మంగళవారము. ఏమిటి ప్రత్యేకత అంటే హనుమాన్ జయంతి అని సోషల్ మీడియాలో విరివిగా ప్రచారం జరుగుతుంది. రేపు హనుమాన్ జయంతి, రేపు ఈ నైవేద్యాలన్నీ కూడా సమర్పించాలి, ఈ స్తోత్రాలు చదవాలి, ఇలా పూజ చేయాలి, ఇలా చేస్తే గ్రహ దోషాలు పోతాయి, అలా చేస్తే అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి అని ఇలా జోరుగా ప్రచారం చేస్తున్నారు. నన్ను కొంతమంది అడుగుతున్నారు, రేపొద్దున నిజంగా హనుమాన్ జయంతి ఏనా, ఆ పండగ చేసుకోవచ్చా అని. మన హిందూ బంధువులకి క్లారిటీ ఇస్తూ ఈ వీడియోలో నాలుగు ముక్కలు మాట్లాడతానండి. ఆంజనేయ స్వామి వారి జన్మ విశేషాల గురించి వాల్మీకి రామాయణంలోను, తులసిదాస్వర రామచరిత మానసంలోను, శివ మహాపురాణంలోను, అలాగే పరాశర సంహితలోను, ఇంకొన్ని పురాణాల్లో కూడా కనపడుతుంది మనకి. పరాశర సంహితలో ఏముంది? వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే. స్పష్టంగా ప్రణామ ప్రమాణం ఉందని మనకి. వైశాఖ మాసము కృష్ణపక్షము దశమి తిథి మందవాసరం అంటే శనివారం రోజు పూర్వాభాద్ర నక్షత్రంలో ఆంజనేయ స్వామి వారి జన్మ జరిగింది. ఇదే మాసము చైత్ర మాసము, రేపు పౌర్ణమి. మరి రేపు హనుమాన్ జయంతి ఏమిటి? ఇంకొక హనుమాన్ జయంతి అని కార్తీక మాసంలో కూడా చేస్తారు. ఇవన్నీ చూసుకుంటే మనకి సంవత్సరానికి మూడు హనుమాన్ జయంతులు అవుతున్నాయి. ఇవి మూడు ఏమిటి, వీటి ప్రత్యేకతలు ఏమిటి తెలుసుకుందాం మనం. సరే, ఆంజనేయ స్వామి వారు ఎప్పుడు జన్మించారు అనే దానికి పరాశర సంహితలో ప్రమాణం చూసాం కాబట్టి వైశాఖ మాసములో దశమి అంటే మే నెలలో వస్తుంది, ఒకసారి జూన్ నెలలో కూడా వస్తుంది. మంచి ఎండాకాలంలో వస్తుంది హనుమాన్ జయంతి. వైశాఖ మాసం కృష్ణపక్షము దశమి పూర్వభాద్ర నక్షత్రం ఉన్నప్పుడు చేసుకుంటాము. అది కరెక్ట్ గా హనుమాన్ జయంతి, ఆంజనేయ స్వామి వారు ఆవిర్భవించిన దినము. అలాగే కార్తీక మాసంలో చేసుకునే హనుమాన్ జయంతికి ఇంకొక కథ చెప్తారు. ఆంజనేయ స్వామి వారు సూర్యుడిని గ్రహణం పట్టినప్పుడు పండనుకొని ఎగిరి దాన్ని పట్టుకొని చిన్నవాడిగా ఉన్నప్పుడు ఆ స్వామి మూతి కాలి మూర్చిల్లి కింద పడిపోయాడు. అప్పుడు దేవతలు, సూర్య భగవానుడు అందరూ కూడా ఆ స్వామిని ఆశీర్వదించి మరలా ఆ పరిస్థితి నుండి పునర్జన్మను ప్రసాదిస్తారు. అది కార్తీక మాసంలో జరిగింది. అంటే సూర్యమండలానికి ఎగసి అంత చిన్న బాలుడుగా ఉన్నప్పుడు తర్వాత మూర్చిల్లి మరలా తిరిగి లేచాడు కాబట్టి ఒక పునర్జన్మగా భావించి జన్మోత్సవం జరుపుకునే సాంప్రదాయం దేశంలో కొన్ని చోట్ల ఉంది. అది కార్తీక మాసంలో వస్తుంది. మరి చైత్ర శుద్ధ పౌర్ణమి రోజు అంటే రేపు చేసుకునే హనుమాన్ జయంతి ఏమిటి, దీని గురించి తెలుసుకుందాం. రామచంద్ర స్వామి వారికి శ్రీరామ నవమి రోజు అంటే నవమి తిథి రోజునే పట్టాభిషేకానికి ముహూర్తం పెడితే ఈ కైకకిచ్చిన వరాలకు లోబడి స్వామి వనవాసానికి వెళ్లాల్సి వచ్చింది. అప్పుడు భరతుల వారు కూడా వచ్చి ప్రతిజ్ఞ చేశారు, నీవు పద్నాలుగేళ్ళు అయిపోయిన తర్వాత ఈ నవమి నాటికి అర్జెంటుగా తిరిగి అయోధ్యకు వచ్చేయకపోతే నేను ప్రాయోపవేశం చేస్తాను అని. దాంతో అక్కడ రావణాసురుడు సంహారం చేసి నాకు ఎక్కువ సమయం లేదు, తొందరగా వెళ్ళాలి, భరతుడు ఎదురు చూస్తూ ఉంటాడని పుష్పక విమానం మీద సీతా సమేతంగా వానరుల్ని అందరినీ వెంట తీసుకొని స్వామి వచ్చి ఈ శ్రీరామనవమికి అప్పట్లో పద్నాలుగేళ్లకు పూర్వము వశిష్ఠులు వారు ఏ ముహూర్తానికి పెట్టారో ఆ ముహూర్తానికి పట్టాభిషేకం చేసుకుంటారు. అంటే శ్రీరామనవమి పండగ స్వామి రామచంద్రమూర్తి జన్మోత్సవము, పట్టాభిషేక మహోత్సవం కూడా మన ప్రాంతంలో కళ్యాణోత్సవం కూడా చేస్తారు. ఎందుకంటే మగవారికి లేదా పురుషులకి, పురుష దేవతలకి కూడా జన్మ తిథి లేదా జన్మ నక్షత్రం రోజున వివాహం కూడా జరిపించవచ్చని సాంప్రదాయం ఉంది. ఆగమంలో కూడా పద్ధతి ఉంది కాబట్టి జన్మతిథి లేదా నక్షత్రం రోజున కళ్యాణోత్సవం కూడా మనకు దేవాలయాల్లో జరిపిస్తారు. సరే, రామచంద్రమూర్తికి పట్టాభిషేకం పూర్తయింది అయోధ్యలో. అక్కడికి వచ్చిన వానరాలు విభీషణుడు, అంగదుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు ఇత్యాది అందరినీ కూడా యథోచితంగా చక్కగా సత్కరిస్తారు. ఎవరు? రామచంద్రమూర్తి వారి దర్బారులో రాములు వారే సత్కరిస్తారు. వారి మంత్రులు, కమాండర్స్, వారి తమ్ముళ్ళైన భరత శత్రుఘ్నులు అందరూ, అయోధ్య పౌరులు అందరూ చక్కగా సత్కరిస్తారు. ఎందుకంటే రాములు వారికి సహాయం చేశారు కదా. ఆ సత్కారాల్లో భాగంగా ఆంజనేయ స్వామి వారికి సత్కరించిన రోజు చైత్ర శుద్ధ పౌర్ణిమ. సరే, ఇంతకీ ఏం సత్కారం చేశారు ఆంజనేయ స్వామి వారికి? అది మనం ఎందుకు పండగలా చేసుకోవాలి? మామూలుగా రాచరికంలో రాణివాసంలో స్త్రీలు పరదాల వరకు ఉంటారండి. అంటే బట్ట బయలయ్యి పది మంది ముందుకు రారు అసలు. రాజుగారి దర్శనం దర్బార్కి వెళ్తే అవుతుంది కానీ రాణివారి దర్శనం అవ్వడం అనేది చాలా కష్టం. లోకల్లో ఉండే అయోధ్య నగర పౌరులే సీతమ్మ వారిని ఎప్పుడో వనవాసానికి వెళ్తుంటే ఒకసారి చూసారంట. ఎప్పుడైనా చూసారా మనము? కనీసం ఎండ చంద్రుడి కిరణాలైనా ఆవిడ పైన సోకాయా? ఆమె ఎప్పుడైనా సరే ఆ రాణివాసం విడిచిపెట్టి బయటకు వచ్చిందా? అలాంటిది ఈరోజు ఇలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళిపోతుంది అని ఏడ్చుకున్నారట. మనకి రామాయణంలో కనపడుతుంది. అలాగే సీతమ్మ వారిని తీసుకువచ్చిన తర్వాత రావణాసురుడు చెర నుండి ఈ వానరాలందరూ కూడా చూడాలనేసేసి చాలా గొడవ చేశారు. వాళ్ళకి అంత కుతూహలం ఎందుకు కలిగిందంటే కోటాను కోట్ల మంది వానరాలు దే ఈ భూమండలం నలుదిక్కులకి వెళ్ళి సీతమ్మ వారి కోసం గాలించారు. నాకు గాని జాడ తెలుసుకుని చెప్పకపోతే ప్రాణాలు తీసేస్తాను, మరణదండన వేస్తాను అనేసేసి సుగ్రీవుడు హెచ్చరించాడు. భయంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని సీతమ్మ వారు దొరికితే బాగుండు అని దేవుళ్ళందరికీ మొక్కుకొని వానరాలు భూమండలం నలుదిక్కులా వెళ్ళి వెతుకొచ్చారన్నమాట. ఇంత ఎందుకు కష్టపడారంటే సీతమ్మ వారి జాడ కనుక్కోవడానికి కష్టపడ్డారు. వీళ్ళందరి కుతూహలం, మేము ఆమెను చూడాలి, ఆమె కోసమే కదా మేము ఇంత ప్రయత్నం చేసింది అని చూడాలి చూడాలని గొడవ చేస్తుంటే రాములు వారు అప్పుడు విభీషణుడితో చెప్తాడు, సీతమ్మ వారిని తీసుకుని వచ్చి ఒక్కసారి ఈ వానరాలందరి ముందు ప్రవేశపెట్టు, ఈమెని ఈ వానరాలు దర్శనం చేయవచ్చు. ఎందుకంటే సీతమ్మ అందరికీ తల్లి లాంటిది, ఈ వానరులందరికీ కూడా సీతమ్మకు బిడ్డలు లాంటి వారు, బిడ్డలు తల్లిని చూడవచ్చు కదా, కాబట్టి ఒకసారి ప్రవేశపెట్టి విభీషణ అంటే అప్పుడు సీతమ్మ వారిని ఈ వానరులందరి ముందుకు తీసుకొస్తే వాళ్ళందరూ చూసి సీతమ్మ వారికి సాష్టాంగ నమస్కారం చేసి ఆనంద బాష్పాలు వదిలి, అమ్మా నీవు చల్లగా ఉండాలి, నీ నీడను మేము బాగుండాలి అని ప్రార్థించారట. అది మనకి రామాయణంలో కనపడుతుంది. అలాగా పట్టాభిషేకం అయిపోయిన తర్వాత స్వామికి సహకరించిన వారందరికీ కూడా దర్బారులో యథోచితంగా చక్కగా రాజ సత్కారాలు జరిగాయి. కానీ ఆంజనేయ స్వామి వారికి సత్కారం చేయాల్సి వచ్చినప్పుడు రామచంద్రుడు ఆ అవకాశము సీతకి ఇస్తాడు. ఆంజనేయుడు ఎలాగూ నా దగ్గరే ఉంటాడు, నా భక్తుడు, కానీ సీత, ఆంజనేయ స్వామి నీకెంతో మేలు చేశాడు, కాబట్టి ఆంజనేయుడిని నీవు యథోచితంగా సత్కరించు అని. అప్పుడు సీతమ్మ వారు ఆంజనేయ స్వామి వారికి చాలా ఇష్టమైన పదార్థాలు, అరటి పళ్ళు, కొబ్బరి ముక్కలు, ఏమి ఈ వానరులు తింటారు అలాంటి ఇష్టమైన పదార్థాలతోటి స్వయంగా ఆంజనేయ స్వామి వారికి భోజనం పెట్టి సీతమ్మ వారి దగ్గర ఉండే ఎంతో విలువైన రామచంద్రుల వారు తనకు ప్రేమతో ప్రసాదించిన ఒక గొప్ప అతిమూల్యమైన హారాన్ని తీసి తానే స్వయంగా ఆంజనేయ స్వామి వారికి ఇస్తుంది. ఇచ్చి, నాయనా నీవు నాకు పునర్జన్మనిచ్చావు, ఊపిరి లాగిపోతున్న నా జీవితానికి మరలా కొత్త ఊపిరి పోసావు, నా దైవాన్ని కళ్ళ ముందుకు సాక్షాత్కరింపజేశావు, తిరిగి ఈ అయోధ్యకు వచ్చి అయోధ్య దర్శనం చేసే మహాభాగ్యం ఏదైతే నాకు సంప్రాప్తించదో దానికి కారణం నీవే. రావణాసురుడి చెరలో వాడు పెట్టే హింసలు, వాడు మాట్లాడే మాటలు అన్ని తట్టుకొని బ్రతకలేక బ్రతకలేక బ్రతికీడుస్తూ రామనామం స్మరిస్తూ ఏ దిక్కు లేక ఎవరొస్తారో ఎప్పుడొస్తారో అసలు నేను ఇక్కడున్న విషయం తెలుసో లేదో ఇలా ఆశ నిరాశల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉండి చివరికి ఈ ఏవగింపు బ్రతుకు వీడి ముందు బ్రతకలేక ఆత్మహత్య చేసుకుని చచ్చిపోదామని నిలబడి జడతోటి చెట్టు కొమ్మకు ఉరి పోసుకుందామనుకునే సమయానికి నీవు నాకు పరమాత్ముడిలాగా ప్రత్యక్షమయ్యి చల్లటి వార్తలు చెప్పి శుభవార్తలు చెప్పి నా జీవితానికి మంగళాలు కలిగించి నన్ను నా స్వామి దరికి చేర్చిన వాడవు. ఏం చేస్తే నీకు రుణం తీరుతుంది నాయన? ఏమిచ్చినా నీ రుణం తీరదు. నేను తల్లిని, నీవు బిడ్డవి, కనీసం నా చేతులతోటి నీకు భోజనమైనా పెట్టుకోనివ్వు అని సీతామహాతల్లి ఆంజనేయ స్వామికి స్వయంగా భోజనం చేయించి అతి మూల్యమైన హారాన్ని ఆంజనేయ స్వామి వారికి కానుకగా ఇచ్చి ఆశీర్వదించింది. ఆ తర్వాత అయోధ్య నగర పౌరులందరికీ కూడా చైత్ర శుద్ధ పూర్ణిమ రోజున హనుమాన్ శోభాయాత్ర చేశారు. ఎలా చేశారు? ఎవరైనా ఒక వీరుడు ఉంటాడు, ఆ ఊరిని కాపాడారు, లేదంటే ఆ ఊరికి ఎవరైనా ధర్మాత్ముడు ఉన్నాడు కదా ఊర్లో పెద్ద మనిషి, ఆయన్ని కాపాడతారు. అప్పుడు ఏం చేస్తారు? ఇదిగో ఫలానా అతను వీరుడు, మన రాజుగారిని కాపాడాడు, మన ఊరిని కాపాడాడు ఇలాగ చెప్పి పది మంది చేరి తిప్పి తిప్పి చూపిస్తారు, పొగుడుతారు కదా. అలాగే అయోధ్యలో ప్రజలందరూ కూడా సీతమ్మ వారి జాడ కనిపెట్టిన మహానుభావుడు, మహాపురుషుడు ఆంజనేయ స్వామి, సీతారాముల్ని కలిపిన వాడు, తిరిగి అయోధ్యకు తీసుకొచ్చిన వాడు ఇతడు, మన అయోధ్య పౌరులకి గొప్ప మేలు చేశాడు, ఇతని రుణం ఎప్పటికీ మనం తీర్చుకోలేనిది, ఇతడే చూడండి చూడండి అనేసేసి ఆంజనేయ స్వామి వారిని ఊరేగిస్తూ అయోధ్య మొత్తము సరయూ తీరం అంతా కూడా తిప్పి తిప్పి చూపించి పొగిడి పుష్పవర్షాలు కురిపించి గొప్పగా ఆంజనేయ స్వామి వారికి అతి వైభవంగా శోభాయాత్ర నిర్వహించారు. ఎందుకలా అంటే అయోధ్య ప్రజలు పరమ భాగవతోత్తములు. వారి ఉచ్ఛ్వాస నిశ్వాసము కూడా రామనామమే కదులుతూ ఉంటుంది. రామచంద్రుడు వారికి బహిప్రాణము. అలాంటి శ్రీరామచంద్రుడు సంతోషంగా సీతతో తిరిగి అయోధ్యకు వచ్చాడంటే దానికి కారణం ఆంజనేయ స్వామి వారే కదా. అది వాళ్ళ ప్రేమ. నిజానికి భాగవత ప్రేమ ఇలాగే ఉంటుందండి. ఆ రోజును పురస్కరించుకొని మనం కూడా చైత్ర శుద్ధ పూర్ణిమ రోజున హనుమాన్ శోభాయాత్ర చేసుకుంటాం. ఇంతకు ముందు ఉత్తరాదులు ఎక్కువ చేసేవాళ్ళు, ఇప్పుడు హైదరాబాద్ ప్రాంతంలో కూడా చేసుకుంటున్నారు. అలా అలా నిదానంగా మనం తెలుగు వారు కూడా చేసుకుంటున్నాం, ఇందులో తప్పేమీ లేదు. కానీ ఇది హనుమాన్ జయంతి కాదు, హనుమాన్ శోభాయాత్ర. ఆంజనేయ స్వామి వారికి ఉత్సవం జరిగిన రోజు. ఆంజనేయ స్వామి వారిని సీతారాములిద్దరూ కూడా గొప్పగా సన్మానం చేసి ఆశీర్వదించి రాములు వారు ఆలింగనం చేసుకున్న రోజు. కోసల రాజ్యానికి రామచంద్రుడి వారసులుగా తర్వాత లవకుశులు రాజులు అవ్వచ్చును, కానీ రామభక్తి సామ్రాజ్యానికి శాశ్వతమైన రారాజు ఆంజనేయ స్వామి పరమ భాగవతోత్తముడు. భాగవత భక్తులందరికీ కూడా ఆదర్శమూర్తి, పరమదయాళువు. ఎవరి కష్టం చూసినా సరే అయ్యో పాపం అనేసేసి కరిగిపోయి వెంటనే సహాయం చేసే స్వరూపం ఆంజనేయ స్వామి వారు. కాబట్టి రామనామం అయిపోయింది, చక్కగా మనం చేసుకున్నాము. రేపు చైత్ర శుద్ధ పౌర్ణమి రోజు కూడా ఆంజనేయ స్వామి వారిని స్మరించుకొని, రామచంద్రుడిని స్మరించుకొని మన యథాశక్తి ఇంట్లో చక్కగా ఆంజనేయ స్వామి వారి ఫోటో ఉంచుకొని పూజ చేసుకోవచ్చు. ఆ స్వామికి ఇష్టమైన తమలపాకులు, అరటి పళ్ళు, కొబ్బరి మొక్కలతోటి చక్కగా నైవేద్యం చేయవచ్చు. హనుమాన్ చాలీసా, ఆంజనేయ స్వామి దండకము ఇత్యాది పారాయణలు చేసుకోవచ్చు. కుదిరితే సుందరకాండ పారాయణం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారు లంకలో సీతా దర్శనం చేస్తారు చూశారు. ఆ సర్గ పారాయణం చేయడము అత్యంత పుణ్యప్రదమైన విషయం. ఆంజనేయ స్వామి వారి దేవాలయాల దర్శనం చేయాలి, అక్కడ జయ శ్రీరామ్ చెప్పాలి, రామనామం చెప్పాలి. మన ఇళ్ల చుట్టుపక్కల ఎక్కడైనా కోతులు వానరాలు కనపడితే వాటికి అరటి పళ్ళు తినిపించాలి. ఆంజనేయ స్వామి వారి పూజ విశేష ఫలదాయకమండి, తక్షణం ఫలితాన్ని ఇచ్చేది. పైగా తెలిసి తెలియక కాస్త అపచారం చేసినా తప్పు చేసినా సరే ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్ కలిగించిన పూజ, శుద్ధ సాత్వికమైన పూజ. సపరేట్గా పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహాలు, ఫోటోలు అవి పెట్టకుండా రామచంద్రమూర్తి సన్నిధానంలో ఉన్న ఆంజనేయులు స్వామి వారికి పూజ చేయండి. ఎందుకంటే రామచంద్రుడి సన్నిధిలో ఉండడమే ఆంజనేయ స్వామి వారికి ఇష్టము. అక్కడే ఆ భాగవతోత్తముడిని అందరూ కూడా ఆరాధించి ఆ స్వామిని ఆదర్శంగా తీసుకోవాలి. తద్వారా ఆంజనేయ స్వామి అనుగ్రహమే కాదు, సీతారామచంద్ర స్వామి వారి అనుగ్రహం కూడా పుష్కలంగా లభిస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని చక్కగా హిందువులందరూ సద్వినియోగం చేసుకోండి. యథాశక్తి ఆంజనేయ స్వామి వారిని పూజించండి, దేవాలయ దర్శనం చేయండి, రామనామం చేయండి, కుదిరితే రామాయణం కూడా చదువుకోండి. విశేషంగా భగవద్ అనుగ్రహానికి పాత్రులవుదాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.